నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ శ్రీ BR గవాయి గారి పైన దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్. వెంకటగిరి పట్టణంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక కార్యాలయం నందు భారతదేశం యొక్క అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ శ్రీ BR గవాయి గారిపైన కోర్టు సమయంలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు గద్దల మునయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ శ్రీ గవాయి గారిపైన జరిగిన దాడిని దేశంలోని దళితుల యొక్క ఆత్మగౌరవం పైన, ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యం పైన, ఈ దేశం యొక్క రాజ్యాంగం పైన జరిగిన దాడిగా మేము భావిస్తున్నామని తెలియజేశారు. ఈ దేశంలో ఈ మధ్యకాలంలో కింది స్థాయి నుండి అత్యున్నత స్థాయిలో ఉన్న దళిత ఇతర కులాల మనువాద కుల రాక్షసుకు గురికావాల్సి వస్తుందని ఈ మధ్యకాలంలో జరిగినటువంటి హర్యానా రాష్ట్రంలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ పురాణ్ కుమార్ గారి సంఘటనే సాక్షాత్తు మనకు నిదర్శనం. భారతదేశంలో పురాతన కాలంలో అమలు చేసిన కుల రాక్షసి విధానం మరలా పునరావృతం అడుగులు వేస్తుందని చెప్పడానికి ఈ మధ్యకాలంలో భారతదేశంలో దళిత ఇతరులకు పైన జరుగుతున్న దాడులే నిదర్శనం. కాబట్టి ఈ దేశంలోనే మనవాద ఇతర అన్ని వర్గాలు, అన్ని మతాల, అన్ని కులాలు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, ప్రజా సంఘాలు ఇలాంటి సంఘటనలు ఖండించాలని మేము విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు బండి రవి, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ BR గవాయ్ గారి పైన ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు కోర్టు సమయం నందు ఆయన పైన జరిగినటువంటి దాడిని ఈ భారతదేశంలోనే దళితుల యొక్క ఆత్మగౌరవం పైన, అదేవిధంగా ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యం పైన, అదేవిధంగా ఈ భారతదేశం యొక్క రాజ్యాంగం పైన జరిగిన దాడిగా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక భావిస్తున్నది. ఎందుకంటే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి గవాయ్ గారు ఒక దళితుడైనందునే ఈ దేశంలో ఇంత దారుణమైన సంఘటన జరిగిందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఈ భారతదేశంలో అనేక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల పైన కూడా రాజ్యాంగ ఉల్లంఘన కింద కూడా, మానవ హక్కుల ఉల్లంఘన కింద కూడా అనేక కులవివక్షిత మనువాద ధోరణితో దాడులు జరుగుతున్నాయి. ఉదాహరణకు మన హర్యానాలో జరిగినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ పైన ఆఫీసర్ సూసైడ్ చేసుకున్న సంఘటన చూస్తుంటే ఈ దేశంలో కింద స్థాయి నుంచి అగ్రస్థాయి వరకు అన్ని రంగాలలో ఇంకా మనువాద కుల అహంకార ధోరణి కొనసాగుతుందని చెప్పేసి అనడానికి సాక్షాత్తు ఆ ఐపీఎస్ ఆఫీసర్ సూసైడ్ చేసుకున్న సంఘటనే సాక్షాత్తు మనకు తెలియజేస్తున్నది. అంటే స్వతంత్ర భారతదేశంలో దాదాపు 80 సంవత్సరాలు మనం ఉన్నప్పటికీ కూడా ఇంకా కులాహంకారం ధోరణి ఈ దేశంలో కొనసాగుతుందంటే ఇంకా ఈ దేశంలో మనువాద సంస్కృతి మరో పునర్నిర్మాణానికి ఆవిసిపోస్తుందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, దళితులు, దళిత ఇతర కులాలు కూడా ఆలోచించాల్సిన సమయం విచ్ఛిన్నమైంది. ఎందుకంటే ఎప్పుడో తరాల నుండి యుగాలలో జరిగినటువంటి బానిసత్వం, కులహంకారం మరలా రూపు దాలుస్తుందని చెప్పేసి ఈ సంఘటనలు కూడా రుజువు చేస్తున్నాయి. కాబట్టి ఈ తరుణంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క అన్ని మతాలలో ఉన్నటువంటి, అన్ని కులాలలో ఉన్నటువంటి సామాజిక సౌభ్రతత్వం కలిగినటువంటి మేధావర్గం కూడా దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ భారత పౌరులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనల్ని ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ మేధావులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు కూడా దీన్ని చాలా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సంఘటన మీద జరిగినటువంటి వెనకాల ఉన్నటువంటి దుష్ట శక్తులను కూడా శిక్షించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.